మాట్లాడినప్పుడు తను తనకు ఆ పనిష్మెంట్ ఒకసారి పడితే ఆల్రెడీ ఒక రెండు పనిష్మెంట్లు జరిగినాయి. నాగార్జున గారు ఒకసారి రూమ్ దగ్గర రామ్మా, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు అమ్మాయిల్ని అమ్మాయిని హక్ చేసుకుంటున్నావు కదా, ఆ అమ్మాయిని హక్ చేసుకున్నాక ఆఫ్ కెమెరా నువ్వు వెళ్ళిపోయావు, తా ఎంత ఫీల్ అవుతున్నారని చూపించాక ఇప్పుడు కొంచెం తగ్గింది. సో అది ఎందుకండి, అది అది అనవసరం కదా. అంటే హగ్ చేసుకోకపోతే అంటే పిలవాలా మణికంఠ నువ్వు నన్ను హగ్ చేసుకొని పిలవాలా, అవన్నీ కూడా నాన్సింగ్ అవుతున్నాయిగా. అది ఓవర్ ఓవర్ యాక్షన్ లాగే ఉంది కదా. ఇప్పుడు అది ఇప్పుడు తనేమో సోనియా వెళ్ళేటప్పుడు దగ్గర నుంచి ప్రతి ఒక్క విషయం కూడా నేను నెగిటివ్గా మాట్లాడట్లా, క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ అది అసలు అనవసరం.
మొన్న సోనియా వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ హగ్గు.
అది అది ఒకటే లేకపోతే ఈరోజు నిజంగా చెప్పాలంటే మణికంఠకి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఇంకా ఎక్కువయ్యేది, ఇప్పటి మీద ఇంకా ఎక్కువయ్యేది. సో ఇప్పుడు ఎలా ఉంది తెలుసండి, నిజంగా ఓపెన్గా చెప్పాలంటే బిగ్ బాస్లో ఎవరు విన్ అవుతారు అంటే అందరికీ సమపాలనలోనే ఉన్నాయి ఫ్యాన్స్ ఫాలోయింగ్. అందులో ఒక మెట్టు ఎవరు లేరు, తక్కువ లేరు. ఇది కావాలి అంటే ఇంకా ఇంకో నెల పోవాలి, ఆ నెల పోతే అర్థమవుతుంది చెప్పాలంటే. ఇప్పుడు అందరికీ సమానంగా ఉన్నారు.
నబీల్ అఫ్రీది ఎలా ఆడుతున్నాడు?
నబీల్ వచ్చేసి తను గేమ్ పరంగా కానీ క్యారెక్టర్ విషయంలో కానీ తన బిహేవియర్ విషయంలో కానీ అన్నీ కూడా ప్లాన్గా పక్కా ప్రణాళికతో వచ్చాడు చెప్పాలంటే. బిగ్ బాస్కి సైలెంట్గా వచ్చి వైలెంట్గా మారాడు చెప్పాలంటే. సో తను ఏదన్నా నామినేషన్ రోజునైతే మాత్రం హైప్ అందుకుంటున్నాడు యష్మి మీద. సో ఏదన్నా గేమ్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా ఆడేస్తున్నాడు. ఇప్పుడు అదేదో బకెట్ ఇచ్చారు, అంతకుముందు ఏయో ఇచ్చారు, అంతకుముందు బిర్యానీ టాస్క్ ఇచ్చారు. లేదంటే మన నామినేషన్ రోజున మీరు అందరూ తిన్నాకే నేను తింటా, మీరు అందరూ మిగిలితే తింటా, ఇవన్నీ కూడా అదేదో కావాలని మాట్లాడింది కాదు. ఈగో ఫీలింగ్కి వెళ్ళొచ్చు, ఎవడైనా వెళ్ళొచ్చు. కానీ నేను ఒకటే చెప్తున్నా, ఎవరి కోసమో బిగ్ బాస్ మనం త్యాగాలు చేస్తూ ఒప్పుకోదు. అక్కడ ఉన్న కంటెస్టెంట్ అందరూ ఒక్కొక్కలా ఉంటారు. పరుగు పందెల్లో నేను నెగ్గాలనే ఉంటాడు కానీ నేను తగ్గితే వాళ్ళందరూ ఆడికి కాళ్ళు నొప్పులు ఉన్నాయి కదా, నీరసంగా ఉంది, మనం ఓడిపోదాం అనేది ఉండకూడదు. ఇంకా ఖచ్చితంగా ఉండాలి అంతే.
విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
విష్ణుప్రియ ఫస్ట్ బాగా ఆడేది, మళ్ళీ పృథ్వీ దగ్గరికి ఎందుకు వెళ్తుందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఈ అసలు ఈ టచ్చింగ్లు ఎందుకు బిగ్ బాస్కి టచ్చింగ్లు అనేది ఎందుకు? ఆ టచ్చింగ్ పెట్టడం వల్ల మొత్తం కొలాప్స్ అయిపోతుంది. నిజంగా చెప్పాలంటే విష్ణుప్రియకున్నంత హైప్ లేదు.
ఫాలోయింగ్.
మన ఫస్ట్లో చాలా బాగుంది విష్ణుప్రియ. విష్ణుప్రియ ఎవరు నేను ఒక వీడియో చేసి పెట్టానంటే అందులో నాకు తెలిసి ఒక రెండు వందల కామెంట్లు విష్ణుప్రియ అని ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఈ పౌడర్లు రాయడాలు, బుజ్జగిచ్చడాలు, గిల్లడాలు ఇవన్నీ ఎందుకు? అది ఇప్పుడు ట్రాక్ మారుతుంది కదా. సో విష్ణుప్రియ టాప్ ఫైవ్లో అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ త్రీ ఫోర్లో ఉండొచ్చు.
నిఖిల్ ఎలా ఆడుతుంది?
నిఖిల్ ఇప్పుడే పాపం అది గుమ్మడికే నెత్తి మీద కొడితే దరిద్రం వదిలినట్టు ఇప్పుడే వదిలింది.
సోనియా
సో ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ఇప్పుడు కొంచెం లైన్లో పడ్డాడు. బాల్ గేమ్ ఒకటి ఉంది చూసారా, అక్కడి నుంచి లైన్లో పడ్డాడు. First Arya one, Arya two, Arya three లాగా బెంగ పెట్టుకున్నాడు. మరి ఏంటో ఎందుకు ఆ బెంగ వచ్చిందో తెలియదు కానీ ఇప్పుడు నాగార్జున గారు అన్నట్టు నువ్వు నువ్వు మంచోడివే, బాగా ఆడతావు, కానీ ఒకళ్ళ వల్ల నీకు కొంచెం
అంటే సోనియాని యష్మి రీప్లేస్ చేస్తుంది నిజమేనా?
సో సో అసలు లేదులేండి.
ఆయన పక్కన ఉండవు
సోనియా బ్రాండ్ అండి, సోనియా బ్రాండ్ ఎవరు దాన్ని రీప్లేస్ చేయలేరు చెప్పాలంటే.
రీప్లేస్ చేయరు.
టాప్ ఫైవ్ ఎవరు అనుకుంటున్నారు?
టాప్ ఫైవ్ అయితే మాత్రం ఓపెన్గా ఇప్పుడే కాదు, మళ్ళీ రెండు నెలల్లో ఉన్నా కూడా ఇదే మాట చెప్తాను. టాప్ ఫైవ్ అయితే నబీల్ ఉంటాడు. తర్వాత దాన్ని ఉల్టా ఎవరు చేసేవాళ్ళు ఎవరు ఉన్నారనేది తెలియదు మనకి. ఇప్పుడు మన సెవెన్కి వచ్చేసరికి శివాజీ గారు అండ్ పల్లవి ప్రశాంత్ అనుకున్నాం మనం. సో దాన్ని ఉల్టా అయ్యింది. ఎందుకు అయిందంటే శివాజీ గారు కొంచెం చేయి ఫ్రాక్చర్ అవ్వడం కానీ, ఆయన కొంచెం డల్ అవ్వడం, అలా అలా అలాగా మళ్ళీ వీళ్ళకి సపోర్ట్ చేయడం, జనాలు ఎలా సపోర్ట్ చేస్తారో శివాజీ గారు కూడా అలాగా పల్లవి ప్రశాంత్ సపోర్ట్ చేయడం వల్ల ఒక హైప్ వచ్చింది. కానీ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం నబీల్ మీద ఉంది దృష్టి అంతా కూడా జనాలందరికీ కూడా.
నబిల్ వచ్చేసి మణికంఠన్ సపోర్ట్ చేస్తున్నారు.
వాళ్ళు కాదండి, వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసుకోవడం కాదు, ఇక్కడ బయట ఆడియన్స్ ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారని మనకు తెలియాలి.
ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు కాబోతున్నారు?
ఈ వీక్ నాకు తెలిసి ఆదిత్య ఓం కానీ లేకపోతే నా మన నైన్కా కాదు ఆదిత్య ఓం నేను అనుకునేది అయితే మాత్రం. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ మెయిన్ పిల్లర్స్, అంటే అందరూ కూడా మంచి కసితో ఎఫ్ఆర్ బండిల్లా ఒక్కొక్కళ్ళు యంగ్లో, అందరూ యంగ్స్ కాదు, కొంచెం ఈయన కొంచెం డల్ అవుతున్నారు, సింక్ అవుతున్నారు. నెల రోజులు అయిపోయింది, అన్నీ గుర్తొస్తాయి పాపం.